Tarot divine messages. Dear viewers, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలని చేసిన కుట్రని చాలా వేగంగా మీ అమ్మవారు కొట్టిపడేశారండి. ఎవరు చేశారు, ఎవరితో కలిసి చేశారు, ఏం ఏ విధంగా చేద్దామని చేశారు, అండ్ వీరు వెనక ఉండి నడిపిస్తుంది ఎవరు, అండ్ ఏం జరిగింది అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. వేరే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ప్రస్తుతం వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎవరిని బ్లాక్మెయిల్ చేశారు, ఆ విషయంలో ఏం జరిగింది అనేది గాడ్స్ ప్లాన్ అండి. Hundred percent God's plan. Reading చేశాను నేను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో ఎస్ మీ విషయంలో స్ట్రాంగ్గా మీకు హార్ట్ బ్రేక్ తీసుకురావాలి అని చెప్పి వేగంగా ఒక కుట్ర చేశారంట. చెప్పండి ఏంజల్స్, ఏంటా కుట్ర? మీకు న్యాయం జరుగుతుంది అని, మీరు చేస్తున్న పనుల్లో ముందుకెళ్తున్నారని, జీవితంలో అన్ని రకాలుగా మీకు న్యాయం జరగకూడదు అని చెప్పి మీరు చేస్తున్న పని విషయంలో మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలి. మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకూడదు, ఇంకా లైఫ్లో ఆ పని జోలికి మీరు వెళ్ళకూడదు అని చెప్పి మీ పనిని మీరు చేసుకుంటూ మీరు వెళ్తున్న దాంట్లో మిమ్మల్ని అకారణంగా మీరు చెయ్యని తప్పుకి మిమ్మల్ని బాధితుల్ని చేయడానికి, మీ జీవితాన్ని ఒకేసారి మీ పనిని తలకిందులు చేయడానికి ఒక కుట్ర చేశారంట. వర్క్ అవ్వలేదండి, వారు చేసిన కుట్ర వర్క్ అవ్వలేదు. ఎస్, గౌరవంగా ఉన్నారు మీరు, అందరూ మిమ్మల్ని గౌరవిస్తున్నారు, అందరూ మీకు మర్యాద ఇస్తున్నారు, సంఘంలో మీరంటే గుర్తింపు ఉంది, మీ గురించి మంచిగా చెప్పుకుంటున్నారు అని చెప్పి ఎలాగైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట. ఎస్, ఏడిపించాలి, బాధ పెట్టాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట, మిమ్మల్ని బాధ పెట్టడం కోసం, మీ పరువు తీయడం కోసం. చెప్పండి ఏంజల్స్, ఏం జరిగింది? వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటండి, మీరు చేస్తున్న పని ఆగిపోయేలా చేయమని చెప్పి, అండ్ మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పని ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. ఆ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారండి. మిమ్మల్ని అయితే బాధ పెట్టడానికి అవకాశం లేదు, బాధ పెట్టలేకపోయారు, ఓకేనా? అండ్ మీరు లైఫ్లో నిలబడకుండా చేయాలని అనుకున్నారంట, కానీ దారి లేదండి, అండ్ అవకాశం కూడా లేదు, పాస్ట్ పర్సన్కి అవకాశం కూడా లేదండి. అందుకని చెప్పి మీ లైఫ్లో గుడ్ న్యూస్, సోల్మేట్ పార్ట్నర్ ఉండకూడదు, అలాగే మీరు డబ్బులు సంపాదించకూడదు అని చెప్పి రెండిట్లకి కలిపి ఒకేసారి వెన్నుపోటు వేద్దామని అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, క్రియేట్ చేద్దాం అనుకున్నారంటండి, క్రియేషన్ కుదరలేదు. అవకాశంగా తీసుకొని క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, కానీ వాళ్ళ క్రియేషన్ అనేది కుదరలేదు. మీరు నిలబడ్డారండి మీరు చేస్తున్న పనిలో. వారు మీ చేస్తున్న పనిని ఆపాలి, వెన్నుపోటు వేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారు. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్ళకి ఇప్పించి, వాళ్ళు ఎవరు అనేది తెలియకుండా వేరే వాళ్ళ చేత డబ్బులు ఇప్పించి మీ మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి, ఎస్ నైబర్స్ వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తే అది రివర్స్ అయిపోయిందండి.
హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి మీ లైఫ్లో ఎలాగైనా సరే అని అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? దారి లేదండి వారికి, మిమ్మల్ని చీట్ చేయడానికి దారి లేదు. ఫోర్ ట్వంటీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అనుకుంది జరగలేదు. ఏ సిక్స్ మెంబర్స్ అండి, అనుకుంది జరగలేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్. డబ్బులు పోగొట్టుకున్నారండి. మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి అనుకున్న విషయంలో మీ ఫాదర్ ఫిగర్ డబ్బులు పోగొట్టుకున్నారు, కానీ మిమ్మల్ని బాధ పెట్టలేకపోయారు. అందుకని చెప్పి బ్లేమ్ చేయడానికి చూస్తున్నారంట, కొత్తగా ఇంకో డ్రామా ఆడడానికి చూస్తున్నారంట. ఏదో రకంగా మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి. మీరు అనుకున్నది వాళ్ళు అనుకున్నది జరగలేదండి, మీరు అనుకున్నది జరుగుతుంది. మీరు విక్టరీ సాధించాలనుకున్నారు, మీరు చేస్తున్న పనులు అదే విధంగా సక్సెస్ని సాధిస్తున్నారు. అందుకని చెప్పి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా ఇంక విక్టరీ సాధించకుండా ఆపేయాలి ఒకేసారి ఎలాగైనా. మీకు అందరిలో గౌరవం దక్కకూడదు, అందరిలో మర్యాద దక్కకూడదు అని చెప్పి టైం కోసం చూస్తున్నారంటండి. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్ అండి. ఎవరైతే మీ డివైన్ ఉన్నారో వాళ్ళు మీ జోలికి వస్తే మాత్రం ఈ ఫాదర్ ఫిగర్కి కర్మ అనేది చాలా హెవీగా ఉంటుంది అని చెప్తున్నారండి. ఎస్, మిమ్మల్ని బ్యాక్ స్టంప్ వేయడానికి ఏదో క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంటే ఒక యంగ్ పర్సన్. సో ఈ విషయంలో వాళ్ళెవ్వరు కూడా ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో, గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్గా కొట్టి పడేశారు. వాళ్ళకి అవకాశం కూడా లేదండి మిమ్మల్ని ఏడిపించడానికి కానీ మీ విషయంలో సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి ఛాన్స్ లేదు. ఆఫరు ఆఫర్ వేరే వాళ్ళు ఇచ్చారంట, వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చి చెప్పండి ఏంజిల్స్. ఎస్, కర్మ హెవీగా అనుభవిస్తున్నారండి. డివైన్ జడ్జిమెంట్ ఇచ్చారు. ఎవరైతే మీ పరువు తీయాలి, మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా ఆపాలి అని అనుకున్నారో వాళ్ళకి స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి. చాలా హెవీ కర్మ అనుభవిస్తారు వారు, ఫ్యామిలీ పరంగా, ఎకనామిక్ ఎకనామికల్గా. ఓకేనా? మీ విషయంలో ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి గోతులు తవ్విన వాళ్ళకి స్ట్రాంగ్ జడ్జిమెంట్ అండి. జనరల్గా పదికి పది జడ్జిమెంట్ అంటేనే పనిష్మెంట్. కర్మ కర్మ అనేది పదికి పది, పది పది పది. ఓకేనా? మీ డివైన్ ఎవరైతే ఉన్నారో స్ట్రాంగ్గా కొట్టి పాడేశారండి వాళ్ళ ప్లాన్లు. మీ ఫాదర్ ఫిగర్ మీ వెనక చేసిన థర్డ్ పార్టీ ప్లాన్ని స్ట్రాంగ్గా కొట్టి పాడేశారు. అండ్ ఒకరికి ముగ్గురు ఫ్యామిలీ అయితే ఒకరికి పది చొప్పున ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట. స్ట్రాంగ్గా ఎనిమిది అంట తప్పించడానికండి.
పదికి పది, ఇప్పుడు పదికి స్ట్రాంగ్గా ఇంకో ఎనిమిది, పదికి ఇరవై పర్సెంట్ అనుభవించేస్తారు అని చెప్తున్నారండి డివైన్. జనరల్గా అనుభవించాల్సిన కర్మ కంటే కూడా హెవీ కర్మ అనుభవిస్తారు. వాళ్ళకి నేను వార్నింగ్ ఇచ్చినా పట్టించుకోలేదని చెప్తున్నారు. ఓకేనా? నో నీడ్ టు వరీ అండి. మీ వెనుక ఉన్న అన్ని అన్ని విషయాలని మీ డివైన్ టేక్ కేర్ చేశారు. ఓకేనా? ఈ లైఫ్ అనేది మీకు జస్టిస్, మీ జోలికి డివైన్ ఎవరిని రానివ్వరండి. ఓకేనా? పాజిటివ్గా ఉండండి అండ్ మీరు చేస్తున్న పని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఓకేనా? బిజీగా ఉండండి, ఏం పర్లేదు, ఏదో ఒక పని చేస్తూ ఉండండి. అలాగే రెస్ట్ తీసుకుంటూ ఉండండి. మంచి మంచి కుక్ చేయటం లేదా మంచి తినటం, మీకు ఏదైతే ఇష్టమో ప్లాంటింగ్ చేయటం కావచ్చు, పప్పీస్కి ఫీడ్ చేయడం కావచ్చు, ఏదైనా సరే మీకు ఏదైతే ఇష్టమో ఆ పని చేస్తూ ఉండండి. ఓకేనా? మీరు హీల్ అవుతూ మీ ఫ్యామిలీని కూడా హీల్ చేయండి, ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేయండి అని చెప్తున్నారు. చిన్న చిన్న పార్టీస్, సెలబ్రేషన్స్ చేసుకోండి, అప్పుడప్పుడు అవుటింగ్కి వెళ్తూ ఉండండి, బయటకు వెళ్తూ ఉండండి అని చెప్తున్నారండి. అండ్ మిమ్మల్ని బాధ పెట్టడం మిస్సింగ్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని బాధ పెడదాం అనుకున్నారంట, దానికి అవకాశం లేదండి, క్లియర్గా అవకాశం లేదండి. ఎవరైతే ఉన్నారో వారికి ఏంజిల్ క్లియర్గా చెప్పేశారు, అవకాశం లేదు. అవకాశంగా తీసుకోవడానికి తీసుకోమని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటే మిమ్మల్ని సెల్ఫ్ కేర్ లేకుండా చేసి మీకు ఆరోగ్య సమస్యలు వచ్చేలా చేయమని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని బాధ పెట్టమని చెప్పి చెప్పారంటండి. వాళ్ళ టైం అడ్డం తిరిగింది, వాళ్ళ కర్మ అనేది వాళ్ళు ఖచ్చితంగా అనుభవించేస్తారు. మీ జోలికి వచ్చినందుకు హోమ్ పర్సన్ ఖచ్చితంగా అనుభవించేస్తారు అని చెప్తున్నారండి. పార్ట్నర్షిప్ లేకుండా మీ లైఫ్లో ఇంకొక సోల్మేట్ లేకుండా చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్న ఆలోచనలకి, అలాగే మీ పరువు తీయాలి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నందుకు డబ్బులు పోగొట్టుకున్నారండి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి. గుడ్ న్యూస్ అయితే కాదు వాళ్ళకి, ఈ ప్రాసెస్ ఈ ప్లాన్ అయితే పాజిటివ్గా ఎండ్ అవ్వలేదండి, వాళ్ళకి మంచి అయితే జరగలేదు. పాస్ట్ పర్సన్స్ మీ ఇంట్లో ఫాదర్ ఫిగర్స్కి డబ్బులు ఇస్తున్నారంటే బట్ న్యూ బిగినింగ్ లేదండి. ఓకేనా? సో టేక్ యాజ్ రీజనేట్. మీ మీ మీరు సెల్ స్టెబిల్ స్టెబిలిటీ అవ్వకూడదు, మీరు స్టేబుల్ అవ్వకూడదు, ఇన్కమ్లో మీరు సెటిల్ అవ్వకూడదు అని చెప్పి వాళ్ళు కూడా సెటిల్ అవ్వట్లేదు, మిమ్మల్ని సెటిల్ అవ్వకుండా చేస్తున్నారంట. ఓకేనా? వాళ్ళ క్రియేషన్ అనేది ఎన్ని రోజులు జరగదండి, అసలు క్రియేషన్కి ఛాన్స్ లేదు. 3rd పార్టీ సిచ్యువేషన్కి క్లియర్గా మీ డివైన్ ఎవరైతే ఉన్నారో కొట్టి పాడేశారండి, క్రియేషన్ జరగనివ్వరు. అండ్ అమ్మవారికి thanks చెప్పండి. అలాగే సెలబ్రేషన్ చూపిస్తుంది, త్వరలోనే ఒక గుడ్ న్యూస్ వింటారంటే సెలబ్రేట్ చేసుకుంటారంట. కంగ్రాచులేషన్స్. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.